అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. అలాగే మీ విలేజ్ గ్రూప్స్ ఉంటాయి కదా వాట్సాప్లో, మీ విలేజ్ గ్రూప్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు నాకు పదే పదే ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్లు పెడతా ఉన్నారు. మీరు రైతు భరోసా అప్డేట్ ఎందుకు ఇస్తలేరు, రైతు భరోసా గురించి ఎందుకు మాట్లాడతలేరు, అసలు రైతు భరోసా పడుతుందా పడదా, అసలు రైతు భరోసాకు సంబంధించినటువంటి అప్డేట్ ఏదన్నా ఒకటి ఇవ్వండి అని చెప్పి చాలామంది రైతన్నలు నాకు మెసేజ్లు ఫోన్లు చేసే ప్రయత్నం చేస్తారు. మొన్న ఒక గమ్మత్ ముచ్చట జరిగింది. రాత్రి 2 గంటలకు ఒక అన్న నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసినప్పుడు ఏం ఎమర్జెన్సీయో అని చెప్పి లేపిన, ఒక 4-5 సార్లు చేసినట్టు లేపిన. తర్వాత అరే తిరుపతి, నువ్వు రైతుల గురించి ఎందుకు మాట్లాడతలేవురా, రైతు భరోసా ఏమైందిరా, ఏ వారా అని అంటే, నేను ఇయ్యనే, నా చేతిలో పని కాదు కదా, ప్రభుత్వం చేతిలో పని కదే, ప్రభుత్వం ఏమైనా అప్డేట్ ఇస్తే మీకు చెప్తా, ప్రభుత్వం నాకేం అప్డేట్ ఇవ్వలేదు, మొన్న 23వ తారీఖు రైతు భరోసా రిలీజ్ చేస్తాను ప్రభుత్వం చెప్పింది, అదే నేను మీకు చెప్పిన, చూద్దాం ఏమో 23వ తారీఖు దాకా అంటే, రైతు భరోసా ఏరా నా అకౌంట్ నెంబర్ ఇస్తా అని చెప్పి ఆయన తాగి తిడుతుండు ఒక అన్న. తాగి తిడుతున్నప్పుడు నేను ఏం చేసిన, అది బ్లాక్ చేసిన ఆయన వాట్సాప్. ఆయన బ్లాక్ చేస్తే ఏం చేసిండు తెలుసా, నార్మల్ మెసేజ్ చేసిండు. నార్మల్ మెసేజ్ కూడా నేను బ్లాక్ చేసిన. ఫోన్పేలో మెసేజ్ చేసిండు, ఏమని తెలుసా, రైతు భరోసా ఏమైంది, రైతు భరోసా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు కాంగ్రెస్ వానికి అమ్ముడు పోయినావు అంటాడు. కాంగ్రెస్ వానికి అమ్ముడు పోయినావు, కాంగ్రెస్కి పనిచేస్తున్నావు నువ్వు, అందుకే రైతు భరోసా గురించి మాట్లాడతలేవు, నీకు కాంగ్రెస్ వాళ్ళు పైసలు ఇచ్చారని చెప్తాడు. నాకు ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా అప్డేట్ ఇస్తే నేను మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు రైతు భరోసా డబ్బులు నేనే వేయాలంటే నా అకౌంట్లో పైసలు ఉంటే టకా టకా ఎప్పుడో వేస్తుండే, కానీ మన చేతిలో పని కాదు కదా. ప్రభుత్వం ఎప్పుడు రైతు భరోసా వేయాలనుకుంటే అప్పుడు వేస్తారు, ఒకవేళ వేయొద్దు అనుకుంటే ప్రభుత్వం వేయొద్దు, దానికి మనం ఏం చేయలేము, ప్రభుత్వం చేతిలో ఉంటుంది అంతా. ప్రభుత్వం ఏమైనా అప్డేట్ ఇస్తే అప్డేట్ నేను మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను, మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పలానా టైంకి వేస్తా అంటారు కాంగ్రెస్ ప్రభుత్వం, పలానా టైంకు ఇంత అమౌంట్ వేస్తారట, ఇగో ఇంతమందికి వేసిరు, ఇన్ని ఎకరాలకు పడ్డది, ఇన్ని ఎకరాలకు వేస్తామని అనుకుంటారు అని చెప్పి నేను మీకు అప్డేట్ ఇచ్చే కార్యక్రమం చేస్తాను. కానీ నాకు ఫోన్లు చేసి పొల్లు పొల్లు తిడితే నేను ఏం చేయాలి? 2 గంటలకు ఒక అన్న నిజామాబాద్లోకి వెళ్ళి చేసిన ఫోన్ ఒకటే తిట్టుడిగా, నేను 2 సార్లు లేపిన అంటే తిట్టకే, తిడితే ఏమొస్తుంది, నేనేమన్నా ఇబ్బంది, ఎందుకే వచ్చిన బాధ ఏముంటుంది, నన్ను తిడితే ఏమన్నా నీకు ముత్యాలు రాలిపోయి ఉన్నాయా అంటే, ఏ లేదు గట్టినే తిడతా అంటుండు. బ్లాక్ చేసిన. మళ్ళీ ఫోన్పేలో మెసేజ్ చేస్తుండు అమ్ముడు పోయినావు అని చెప్పి. నాకేమన్నా అప్డేట్ వస్తే చెప్తా కదన్న, అప్డేట్ రాంది నేను ఏడికెళ్ళి తేవాలి, అబద్ధాలు చెప్తా నడుస్తుందా? నిజాలు వాస్తవాలు చెప్తేనే కదా, వాస్తవాలు నిజాలు చెప్తేనే కదా నడిచేది మన కథ. అయితే మొత్తానికి ఒక అప్డేట్ అయితే తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. అదేంది అంటే, రైతు భరోసా ఈ నెల 23వ తారీఖు నుండి స్టార్ట్ కాబోతా ఉన్నది. 23, 24, 25వ తారీఖు ఆదివారము, 25వ తారీఖు రైతు భరోసా రాదు. 26, 27, 28, 29, 30, 31 దాదాపు ఈ 10 రోజుల వ్యవధి కాలంలో, దాదాపు ఈ 10 రోజులలో సుమారు 7 ఎకరాలకు రైతు భరోసా వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో ఇది నేను చెప్తున్నటువంటి మాటలు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చినారు. ఆ అప్డేటు V6లో కూడా వచ్చింది వార్త.
V6 పేపర్లో కూడా వచ్చింది, V6 న్యూస్లో కూడా వచ్చింది. ఆ V6కి సంబంధించినటువంటి ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఆ వార్త కనబడితే తీన్మార్ వార్తలలో చదివిన వాళ్ళు. అలాగే దిశాపత్రికలో కూడా ఈ వార్త వచ్చినటువంటి పరిస్థితి. దిశాపత్రిక నిన్న సోమవారం మే 19, 2025 నిన్న ఈ వార్త వచ్చింది. సో నేను నిన్ననే చేయాల్సింది వీడియో, నా ఆరోగ్యం బాగాలేక నేను వీడియో చేయలేకపోయినా, కానీ ఈరోజు మీకు అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. ఒకసారి మీరు చూస్తే 25 నుంచి రైతు భరోసా, 3 ఎకరాలు పైబడిన రైతులకు సహాయం, రైతుల ఖాతాల్లో ఎకరానికి రూపాయలు 6,000, ఇప్పటికే ఆర్థిక శాఖకు ప్రభుత్వం ఆదేశాలు, అన్నదాతలకు వానాకాలం పెట్టుబడికి ఉపశమనం, సాయం ఇవ్వకుంటే స్థానిక ఎన్నికలలో ఘోర ఓటమి తప్పదంటూ ఎమ్మెల్యేలట. వాస్తవానికి ఒక 4,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వము సుమారు 7 ఎకరాల లోపు రైతు భరోసా ఇవ్వడానికి రెడీ పెట్టుకున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడు 3 ఎకరాల లోపు మొత్తం రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం కంప్లీట్ చేసినదట. 4, 5, 6, 7 ఇంకా 4 ఎకరాలకి రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉంది. అంటే దాదాపు 7 ఎకరాల లోపు 30వ తారీఖు, ఈ నెల 30, 31వ తారీఖు లోపు మొత్తం కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. అది కూడా 7 ఎకరాల లోపు. 7 ఎకరాల లోపు అని కొంతమంది అంటారు, 10 ఎకరాల లోపు అని కొంతమంది అంటారు. కానీ నాకు తెలిసినటువంటి సమాచారం అయితే 7 ఎకరాల లోపు రైతు భరోసా ఇవ్వడానికి సుమారు ఒక 4,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ రెడీ చేసుకుంటా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఇది ఎప్పుడు డేటు 23వ తారీఖు, 24వ తారీఖు, 25కు ఆదివారం కాబట్టి 25వ తారీఖు ఇయ్యరు, మళ్ళీ 26వ తారీఖు, 27, 28, 29, 30, 31, దాదాపు ఈ రోజులలో ఈ కాలంలో ఎప్పటికైనా 7 ఎకరాల లోపు కంప్లీట్ కావచ్చు. అంటే సుమారు 28, 29 తారీఖు లోపు 7 ఎకరాల లోపు రైతు భరోసా కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది ఒక వార్త అయితే నడుస్తున్నది. ఇది దిశాపత్రికలో వచ్చినటువంటి ఆ కథనం కూడా మనం చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. అయితే దీంట్లో ఇంకో లుస్కులు ఉన్నాయి. దీంట్లో లుస్కులు ఏంటంటే ఈ 7 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు కొంతమందికి పట్టా పాస్ పుస్తకాలలో కొన్ని లోపాలు ఉన్నాయట. ఆ లోపాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు రైతు భరోసా రాకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. తర్వాత పంట పండించేటటువంటి వాటికి మాత్రమే రైతు భరోసా. ఈ 7 ఎకరాల లోపు ఉన్నటువంటి కొన్ని ఏదైతే పొలాలు ఉన్నాయో ఆ పొలాలలో పంట పండినటువంటి పొలాలు కూడా ఉన్నాయట. కొన్ని సర్వే చేయలేదట. సో కొన్ని పొలాలు పంట పండినటువంటి వాటికి కూడా కట్ చేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ నెల 31వ తారీఖు లోపు రైతు భరోసా రిలీజ్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. అందుకే ఈ వార్తని తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన 25వ తారీఖు నుండి రైతు భరోసా రిలీజ్ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నటువంటి పరిస్థితి. ఈ అంశాన్ని మీకు చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి తెర ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. అయితే మరి ఈ రైతు భరోసా ఈ టైంలో రైతు భరోసా ఇంత అర్జెంట్ చేయడానికి గల కారణం ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇచ్చారట. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పుడు నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు.
ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గల్లాలు పట్టుకుని అడుగుతున్నారు, రైతు భరోసా ఏమైందని. రైతు భరోసా ఏమైంది, 500 రూపాయల పంట బోనస్ ఏమైంది, కళ్యాణలక్ష్మి ఏమైంది, లేకపోతే మహిళలకు 2500 రూపాయలు ఏమైంది, పంట బోనస్ 500 రూపాయలు ఏమైంది, రుణమాఫీ ఏమైంది, కౌలు రైతులకు పైసలు ఏమైందని చెప్పి రైతులు అడిగే పరిస్థితి. ఎమ్మెల్యేలు తిరగలేకపోతున్నారు, రైతులు అడిగేటటువంటి ప్రశ్నలకు ఎమ్మెల్యేలు సమాధానం చెప్పలేకపోతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా రేవంత్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చినట్టు, సార్ ఇప్పుడు ఈ టైంలో రైతు భరోసా కనుక రైతులకు ఇవ్వకపోతే రాబోతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనం దెబ్బతింటాం, మనకు సీట్లు రావు, మనకు బీఆర్ఎస్ బీజేపీ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలంటే రైతు భరోసా ఇవ్వాల్సిందే. రైతులు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు, భయంకరమైన వ్యతిరేకతతో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన. కాబట్టి రైతు భరోసా రిలీజ్ చేయండి. సుమారు ఒక 4,000 కోట్ల రూపాయలన్న రైతు భరోసా కోసం కావాలని రేవంత్ రెడ్డి చెప్పిండట, ప్రభుత్వానికి ఆదేశించిండట. ఎట్లనో అట్లా ఒక 4,000 కోట్ల రూపాయలు సైడ్ పెట్టుర్రి, ఈ నెలాఖరి లోపు రైతు భరోసా కంప్లీట్ చేద్దాం అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వ అధికారులతో కూడా చెప్పిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఎమ్మెల్యేల ప్రెజర్ తోటే ఈ రైతు భరోసా రిలీజ్ చేయడం కూడా. దీంట్లో ఇంకో కథ ఏంది తెలుసా? దీంట్లో ఇంకోటి ఏంటంటే కేసీఆర్ సభ నడిచింది మొన్న వరంగల్లో. కేసీఆర్ సభకు 2.5 లక్షల మంది జనాలు పోయారట. ఎవరు? రైతులు 2.5 లక్షల మంది కేసీఆర్ సభకు పోయి పెద్ద ఎత్తున సభను సక్సెస్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఇక్కడ వీళ్ళ బాధ ఏంది? అరే రైతులు 2.5 లక్షల మంది కేసీఆర్ సభకు పోయారంటే 2 లక్షల మంది కేసీఆర్ మంచోడు, కేసీఆర్ అద్భుతం అని చెప్పినట్టే కదా, కేసీఆర్ పైన పాజిటివ్ ఉన్నట్టే కదా. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ పైన ఉన్నటువంటి మంచితనాన్ని మన వైపు తిప్పుకోవాలి. కేసీఆర్ మళ్ళీ రైతులు పాజిటివ్ అవుతున్నారు, కేసీఆర్ పైన ఉన్నటువంటి పాజిటివిటీని కాంగ్రెస్ వైపు తిప్పుకోవాలి. అంటే ఏం చేయాలి? రైతు భరోసా ఇవ్వాలి. ఎట్లనో అట్లా బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి రావాలి అనేది రేవంత్ రెడ్డి ఒక ఎజెండా పెట్టుకున్నాడు. ఎమ్మెల్యేలు అందరూ చెప్పిరట, సార్ మేము మా నియోజకవర్గాలలో మాత్రం పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది, రైతులు మాత్రం ఓట్లు లేరు, రైతులు ఓట్లు లేకపోతే మన దుకాణం బంద్ అయితే 80 లక్షల మంది రైతులే ఉన్నారు మన తెలంగాణలో, మరి ఆ 80 లక్షల మంది కనుక ఓట్లు లేకపోతే మన దుకాణం పక్కా బంద్ అయితే చాప్టర్ క్లోజ్ అవుతుంది, రైతు భరోసా ఇంపార్టెంట్ సార్ అని చెప్పి రేవంత్ రెడ్డికి చెప్పుడుతోటే ఒక 4,000 కోట్లు రెడీ పెట్టుకున్నారు సారు. ఆ 4,000 కోట్లతోటి ఇప్పుడు రైతు భరోసా ఇవ్వనీకి రెడీగా ఉన్నాడు. దీంట్లో ఇంకోటి ఏం చెప్పనా, రేవంత్ రెడ్డికి 64 సీట్లు అసెంబ్లీ ఎన్నికలలో వచ్చినాయి. మొత్తం రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లే, అంటే పల్లెటూరుకి సంబంధించినటువంటి సీట్లు రేవంత్ అన్నకి ఎక్కువ వచ్చినాయి. అర్బన్లో హైదరాబాద్కి సంబంధించినటువంటి సీట్లు అన్ని కేసీఆర్కి వచ్చినాయి. హైదరాబాద్లో ఉన్నటువంటి జనం కాంగ్రెస్ని నమ్మలే, రేవంత్ అన్న నమ్మలే. పల్లెటూరులో ఉన్నటువంటి జనం కేసీఆర్ని నమ్మలే, రేవంత్ అన్న నమ్మిరు. కాంగ్రెస్ని నమ్మి కాంగ్రెస్ కొట్టేస్తే ఇలా రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు, రుణమాఫీ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి రైతులు తీవ్ర వ్యతిరేకతతో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నారు. ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోవడానికి రాబోతున్న స్థానిక ఎన్నికలలో ఎక్కువ సీట్లు రావడానికి రైతుల ఓట్ల కోసం ఇప్పుడు రైతు భరోసా ఇమ్మీడియట్లీ రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు రైతు భరోసా ఎందుకు వస్తుందంటే ఎమ్మెల్యేల ప్రెజర్. ఎమ్మెల్యేలు మేము నియోజకవర్గాల్లో తిరగలేం, ఫస్ట్ రైతు భరోసా ఇవ్వండి, రైతులు మా పైన తిరుగుబాటు చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తే ఏం చేయాలో అర్థం కాక రేవంత్ అన్న 4,000 కోట్లు అడుగు పెట్టుకున్నాడు. అసలు కథ అది.
25వ తారీఖు నుంచి రైతు భరోసా అంటారు, కానీ 25కు ఆదివారం అనుకుంటా, ఆ రోజు రాకపోవచ్చు. ఇక 26వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు రైతు భరోసా అకౌంట్లో పడేటటువంటి అవకాశం ఉంది. అది కూడా 7 ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనేది ఒక పెద్ద చర్చ. ఇంకోటి రైతన్నులకు రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నలారా దయచేసి దండం పెడుతున్నా, నాకు ఫోన్ చేయకుర్రు అన్న. నాకు 2 గంటలకు 1 గంటలకు కూడా ఫోన్ చేస్తుర్రు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను లేపుతూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉన్నా, మీకు చెప్తూనే ఉన్నా, మంచి చెడులు చెప్తున్నా. అన్న నాకు అప్డేట్ వస్తే చెప్తానే, కావాలని మీ పట్టా పాస్ పుస్తకంగా పంపియే, నేను ఎవరికన్నా పంపించానా మాట్లాడిస్తా అని చెప్పి కూడా నేను చెప్తున్నా. కానీ నాకు ఒకటే ఫోన్ చేసి నన్ను తిడుతుర్రు, అమ్మ నా బూతులు తిడుతుర్రు నన్ను. అయితే కొంతమంది కావాలని తిడుతుర్రు ఏందో నాకు తెలియదు, నేనేం తప్పు చేసినో నాకు తెలుస్తలేదు, కానీ పొలు పొలు తిడుతుర్రు. నేను చేసిన తప్పేంది? మీకోసం రైతు భరోసా కోసం నేను పోరాటం చేయడమే చేసిన తప్ప. ఈ తిట్టుడెందుకే? తిట్టాలంటే ఉల్టా నేను కూడా తిడతా, కానీ నేను తిట్టట్లా. మీరు రైతన్నలు, మీరు నన్ను తిట్టినా నేను పడతా. మా నాన్న కూడా వ్యవసాయం చేస్తాడు, నేను వ్యవసాయం చేస్తే ఇంటికి పోతే నేను గొర్రు కొడతా, నేను సట్టు కొడతా, నేను ఎడ్ల బండి కడతా ఒక్కొన్నే, నేను నాటేస్తా, నేను పారబట్టుకొని దుక్కి దున్నుతా, పారబట్టుకొని ఒడ్లు కూడా చెక్కుతా, అన్నీ చేస్తాను. నాకు అన్ని పనులు వచ్చు. నేను కూడా రైతునే. రైతుల బాధలు, రైతుల కష్టాలు నాకు తెలుసు. వాళ్ళకు బాధ ఉంటేనే తిడతారా, అది కూడా నేను ఆలోచన చేసిన, అర్థం చేసుకున్నా. కానీ అటు ఇష్టానుసారంగా తిట్టడం అనేది నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను మీకోసం పోరాటం చేసి మీరే నన్ను తిడుతుంటే బాధ అనిపిస్తుంది. దయచేసి ఈ తిట్లు బంద్ చేయరు అన్న. సరే, ఆ కాంగ్రెస్ వాని కంటే నేను నచ్చలేను, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా కాబట్టి వాడు నన్ను తిడుతుండు, నాకు పెద్ద ఇబ్బంది లేదు తిడుతున్నట్టు. కానీ వాస్తవానికి చెప్తా ఉన్నా, నేను జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజు వరకు కాన్స్టెంట్గా పోరాటం చేస్తూ వచ్చిన, మీకోసం మాట్లాడుతూ వచ్చిన, మీకోసం నిలబడుతూ వచ్చిన, ఒకటే ఒక ఆశతో ఉన్నా, రేపటి రోజు నేను అరెస్ట్ అయినా, నాకేమైనా ఇబ్బంది అయినా, ప్రభుత్వం నన్ను ఇబ్బంది పెట్టినా, నా రైతన్నలు నా కోసం ఉంటారు, నాతో ఉంటారనేటటువంటి ఆలోచనతోటి జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజుకి మే 20 తారీఖు దాకా కాన్స్టెంట్గా మాట్లాడుతూ వచ్చిన మీకోసం. ఇక మీరు ఫోన్ చేసి నన్ను తిట్టుకుంటారంటే ఇక నేనేం చేయలేను. ఇంత పోరాటం చేసినా నన్ను అమనాభూతులు తిడితే ఎటు పోవాలి? నేను 2 గంటలకు చేస్తారే ఫోను, 2 గంటలకు ఫోన్పేలో తిడుతుండే, ఫోన్పేలో మెసేజ్ చేస్తుండే నాకు ఒక అన్న నిజామాబాద్లోకి వెళ్ళి, అన్నీ బ్లాక్ చేస్తే. కానీ దయచేసి ఈ తిట్లు పని చేయర్రి, నేను మీకోసమే పని చేస్తా, మీకోసమే పోరాటం చేస్తా అని చెప్పి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా. ఈ నెల 26వ తారీఖు నుండి రైతు భరోసా కంప్లీట్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందట. 3 ఎకరాల లోపు మొత్తం కంప్లీట్ చేసినాం. 3 ఎకరాల పైన దాదాపు 7 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉందని ఒక చర్చ. ఇంకొంతమంది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే లేదు లేదు 10 ఎకరాల కంప్లీట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారనేది కూడా ఒక నడుస్తున్నటువంటి అంశం. మొత్తానికైతే 4,000 కోట్ల రూపాయలు ఉపాయంగా ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం, అది కూడా రైతుల ఓట్ల కోసం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, స్థానిక సంస్థల ఎలక్షన్, ఆ ఎలక్షన్లో ఎమ్మెల్యేలు చెప్పిరట, మనకు దుకాణం బంద్ అయితే మనకు సీట్లు రావు, బీజేపీకి బీఆర్ఎస్కే ఓట్లు పడేటట్టున్నాయి, మనం థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోతాం అనుడితోటే రేవంత్ నాకు బాధ అనిపించి, ఏ లేదు లేదు ఇబ్బంది అయ్యేటట్టుంది, పార్లమెంట్లోనే దెబ్బతిన్నాం, అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం రూరల్ ప్రాంతాలలో సీట్లు వచ్చినాయి, ఇప్పుడు ఇమీడియట్లీ మనకు రైతు భరోసా ఇస్తేనే రైతులు ఓట్లేసేటట్టున్నారు. ఎందుకంటే 80 లక్షల మంది రైతులు ఉన్నారు, మరి 50 లక్షల మంది వేయకపోయినా ఈయన దుకాణం బంద్ అయితే రేవంత్ అనేది. కాబట్టి ఎట్లనో అట్లా చిన్నగా ప్లాన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. సరే, ఏదైతే రైతులకైతే రైతు భరోసా వస్తుంది, సంతోషం. మొత్తానికి 7 ఎకరాల లోపు రైతు భరోసా విడుదల చేసేటటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.